చరణ్ గారు, బిఫోర్ క్లోజింగ్ ఒకసారి ఈ యాప్స్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఒకటి సజ్జనార్ గారు యాజ్ ఏ ఐపీఎస్, ఆయన సరే ఆయన ఇప్పుడు ఉన్న రోలు ఆర్టీసీకి సంబంధించి ఉన్నా కూడా ఒక అన్వేష్ అనే ఒక యూట్యూబర్తో కలిసి ఆయన ఒక తీసుకున్న ఒక ఇనిషియేషను, వీళ్ళందరి మీద వాళ్ళు కేసులు పడుతున్నాయి. అంటే ప్రాణాలు టైం లేదు. చాలామంది సాయి కిరణ్ బీటెక్ స్టూడెంట్, నిజామాబాద్, వరంగల్, అందరూ ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ళలోపు వాళ్ళు చరణ్ గారు నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీసేసుకున్నారు. ఎందుకని? ఆ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి కట్టలేక, వాళ్ళ ఇది భరించలేక. ఏమిటి యాక్షను? మరి వాళ్ళందరూ సెలబ్రిటీలు, మరి కేసులు ఓన్లీ ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడమేనా లేకపోతే ఇంకా యాక్షన్? అంటే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తే ఏదో వస్తుందని కాదు. This should be like ఒక ఒక భయం కలిగించాలి. ఓ బెట్టింగ్ యాప్స్నా, నో నో నో, మనం దాని జోలికి పోకూడదు.
అంటే తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూస్తూ ఉన్నారు, డ్రగ్స్ విషయంలో Congress ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు నిర్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇప్పుడు మీరు చెప్పినట్టు బెట్టింగ్ యాప్స్ కావచ్చు, తర్వాత వచ్చేసి సోషల్ మీడియా, ఈ సోషల్ ఇవన్నిటి మీద అంటే ఈ డిజిటల్ టెక్నాలజీని వాడుకొని, అంటే ఇవన్నీ లింకే, డిజిటల్ టెక్నాలజీ వాడుకొని ప్రజలకు ఇబ్బంది అయ్యే పనులు కావచ్చు, వారికి ఇబ్బంది అయ్యే పనులు చేసుకుని కావచ్చు, దాని ద్వారా పైసలు సంపాదించుకుని కావచ్చు, అక్రమ మార్గాలకు పోయే ప్రమాదం ఉంది.
ఇవన్నీ లింక్డ్
కాబట్టి ఈ అన్నిటి మీద చర్చ జరగాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. దీని మీద లోతైన చర్చ జరిగి అధ్యయనం చేసిన తర్వాత పకడ్బందీ చట్టం రాష్ట్రంలో రావాలా, కేంద్రం కూడా రావాల్సిన వస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ చేసిన తర్వాత మళ్ళీ కేంద్రం కూడా చేయకపోతే ఎట్లయితే దీన్ని నిర్మూలించలేము. కాబట్టి కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాల్సి ఉంది, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం విస్తృతంగా ప్రజా అదేవిధంగా ఎవరైతే నిపుణులతో చర్చించిన తర్వాత ఈ యాప్స్ విషయంలో కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, కొంత నియంత్రణ లేకపోతే మాత్రం మానవ మనుగడకే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్యామిలీ వ్యవస్థ విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే భారతదేశం అంటే ఒక కుటుంబంలాగా ఒక జాయింట్ ఫ్యామిలీస్ ఇప్పటికి కూడా హైదరాబాద్లో ఉంటాయి.
అంతే కదా.
అట్లాంటి కుటుంబాల్లో కూడా ఇది చెడు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మా ప్రతిసారి కూడా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకొని దీని మీద చట్టాలు చేయాలని చెప్పి ఒక ఒపీనియన్ రావడం జరిగింది. కాబట్టి దీని విషయంలో యాప్స్ కావచ్చు, బెట్టింగ్ యాప్స్ కావచ్చు, అదే మీడియా కమిషన్ కావచ్చు, తర్వాత కౌన్సిల్ లాంటిది ఏర్పాటు చేయాలని, తర్వాత ఇది దీన్ని కంట్రోల్ చేయాలంటే పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయాలంటే ప్రభుత్వ పరంగా ఏం చేయగలుగుతాం, తర్వాత సమాజంలో ఉన్నటువంటి పౌరులు ఏం చేయగలుగుతారు, ఇవన్నీ కూడా అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది.
సో మీరు అంటున్నట్టు ఒక రెగ్యులర్ టాస్క్ ఫోర్స్ వీటి మీద పనిచేస్తూ ఉండాల్సిందే. రైట్ శ్రీనివాస్ గారు,
కాబట్టి దీన్ని పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంలో భాగంగా వచ్చే అసెంబ్లీ సమావేశాల కన్నా కొత్త అదేవిధంగా సోషల్ మీడియా మీద కావచ్చు, ఈ యాప్స్ మీద చట్టం చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి అది సబలీకృతం కావాలని చెప్పేసి మేము భావిస్తాం.
బహుశా అది I think central గవర్నమెంట్ స్థాయిలో జరగాలి అది. సో శ్రీనివాస్ యాదవ్ గారు, ఈ బెట్టింగ్ యాప్స్ విషయంలో మీరేం చెప్తారు?